హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. అందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను. చూడండి, ఇవి సర్పుడు పేపర్లు ఉంటాయి కదా, ప్లాస్టిక్వి. ఇవి 3 కేజీలవి, 5 కేజీలవి అట్లా ఉంటాయి కదా. ఈ పేపర్లు పడేయకోకుండా అయిపోయేదిని మనము ఇట్లా తీసుకొనేసి కడుక్కొనేసి నీట్గా కట్ చేసుకొనేస్తే మనకు బాగా యూజ్ అవుతాయి. ఇవి కిచెన్లోకి షెల్ఫ్ల్లోకి వేసేకైతే యూజ్ అవుతాయి. న్యూస్ పేపర్లు వేస్తాం కదా, ఈ న్యూస్ పేపర్లు వేసినప్పుడంతా మనకి బాక్సులు పెడతా ఉంటాం కదా, అవి అయితే అంత భర్తీకి చినిగిపోతూ ఉంటాయి. కొద్దిగా నీళ్ళు పడినా అంతా చినిగిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లా అటు పెట్టుకొనేస్తే మనకు చాలా బాగుంటాయి. ఇవి చూడండి, ఇట్లా అవి పార్సల్ వస్తూ ఉంటాయి. ఇట్లా బాక్సులు కూడా అంతే, పడేయకోకుండా మనం ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఇవైతే ఈ సీసాలు చూడండి, తేనె తెచ్చింటాం కదా మన కేజీవి, హాఫ్ కేజీవి అట్లా అంతానా. ఇవైతే నేను ఎక్కువ ప్లాస్టిక్ తీసుకోను, ఇవే తీసుకుంటా ఉంటాము. గాజు సీసాలు తీసుకొని వేసేసి నీట్గా కడిగేసుకొని ఇట్లా మనకి యూజ్ అవుతాయి. ఇంకా ఇట్లాంటి బాక్సులు కూడా నేను పడేను వచ్చేటివి. కిచెన్లో అయితే ఇట్లా పెట్టుకోనేకి ఇట్లా కిందన సీసాలు పెట్టుకొని బాగుంటాయి. ఇవి జామ్ తెస్తా ఉంటాం కదా, కిసాన్ జాము, అవైతే ఇట్లా కడిగేసుకొని అన్ని సరుకులు వేసి పెట్టుకోనేకి ఇవన్నీ క్లీన్గా ఇట్లా క్లీన్ చేసేసి ఇట్లా పెట్టుకొని మంచి యూస్ఫుల్ టిప్స్. ఇంకా పిండి చూడండి, మనము పిండి జల్లెడ తిప్పుతూ ఉంటాం కదా, ఏదైనా అంతే, చపాతీ పిండి అయినా రాగి పిండి అయినా ఇట్లా ఏటువైనా బియ్యం పిండి అయినా అట్లా ఇవి ఉండ్లు ఉండ్లు ఉంటాయి పిండి ఆడించినప్పుడు. ఇది తొందరగా అయితే ఇట్లా తిప్పాలంటే కాదు, అందుకోసమే రూపాయి కాయిన్లు ఉంటాయి కదా, రూపాయి అయినా 2 రూపాయలు అయినా అట్లా తీసుకొనేసి జల్లెడలోకి వేసేసి ఇట్లా గ్లాస్ తీసుకొనేసేసి ఆ పిండిని మనం ఇట్లా అనేస్తూ ఉంటే ఆ ఉండ్లు ఉండ్లు ఉండేదంతా చిల్లరపోయి ఇట్లా తగులుతుంది, ఆ ఉండ్లు అంతా కరిగిపోతూ ఉంటాయి. ఇట్లా చేసేసి ఎంత పిండి అయినా కూడా ఇట్లా చేయొచ్చు చూడండి. మనము ఈజీగా ఇట్లా గ్లాస్ తీసుకొనేసి తిప్పేయాలా, లేదంటే అంతా పొగ వచ్చేస్తుంది ఇంట్లో, కిచెన్లో అంతా గలీజ్ అయిపోతూ ఉంటుంది, పొగ చుట్టుకొని దుమ్ము దుమ్ములాగా పడేస్తూ ఉంటుంది అంతానా. చూడండి, కాయిన్లు వేస్తే ఇట్లా ఉండ్లు ఉండేదంతా నీట్గా అంతా కరిగిపోతుంది, లేదంటే అట్లట్లే ఉంటాయి. చూస్తాను ఉండండి, ఇవి తిప్పేసుకుంటా అంటే ఎంత పిండి అయినా కూడా ఇట్లా తిప్పుకుంటే మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఉండలు అయితే ఇట్లా గట్టి గట్టిగా ఉండ్లు ఉండలు వచ్చేసిండాయి. ఎక్కువ ఎక్కువ అడిచుకొస్తా ఉంటాం కదా, ఇట్లా చేస్తే చూడండి జల్లెడ పైనకి ఎత్తే ఇట్లా అంతా బయటకంతా పొగలాగా వచ్చేస్తుంది. అట్లా చేయకుండా మనము జల్లెడ ఇట్లా బాక్స్లో పెట్టేసుకొని నీట్గా ఇట్లా తిప్పేస్తే చూసారు కదా, కొద్దిగా కూడా పైనకి రాదు. అంతా అయితే అయిపోయింది, తిప్పేస్తున్నాము. ఇది చూడండి, ఇదైతే కాయిన్లు వేస్తే ఇట్లా ఉండ్లు ఉండ్లు ఉంటాయి కదా, అదంతా కరిగిచ్చేస్తుంది ఆ కాయిన్లు. అయిపోయిన తర్వాత తీసుకొనేస్తే సరిపోతుంది మనకి. మీరు కూడా అంతే ఇలా ట్రై చేయండి. ఇది ఇప్పుడైతే నీట్గా ఉంటుంది. మూసి పెట్టేస్తే మనము ముద్ద చేయాలన్నప్పుడు వాడుకొనవచ్చు. ఇంకా కర్చీపులు చూడండి, ఉతికేసింటాము అన్నిని, అందరూ ఒక్కొక్కటి తీసుకొనేసి అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటారు. ఇవి ఉతుకు పెట్టేస్తాము, అంత బట్టల్లో మిక్స్ అయిపోతూ ఉంటాయి, తొందరగా దొరికేలేదు, చిన్న చిన్నగా ఉంటాయి కదా. అందుకోసము ఇవైతే నీట్గా ఇట్లా మడతేసి పెట్టేసుకోనల్లా. కర్చీపులు ఎన్నైనా పర్వాలేదు, మావి ఇంకా ఉతికేకేస్తున్నాను, తక్కువ ఉన్నాయి ఇవి, ఎక్కువ ఉంటే మూడే, ఇప్పుడైతే ఉతికిన మూడు ఉన్నాయి, అందుకే మూడే చూపిస్తున్నాను. ఇట్లా చూడండి, నేను ఇట్లా ఫోల్డ్ చేస్తున్నాను, మీరు కూడా అంతే ఇట్లా ఫోల్డ్ చేసేసుకొనేసి ఒక దగ్గర అయితే పెట్టేసుకోవచ్చు మనము. ఇట్లా దగ్గర ఉన్నాయని చెప్తే వాళ్ళే తీసుకొనేస్తారు, లేదంటే మనమే పోవాలా, పిల్లలు అడుగుతూ ఉంటారు ఇంట్లో.
అందరూ మన ఆయన ఉంటారు కదా, వాళ్ళు మగవాళ్ళు అంతా మగవాళ్ళకి చిక్కలేదు మనం పెట్టిండేటివన్నీ, అందుకోసమే ఇట్లా పెట్టేసి ఇట్లా దగ్గర ఉండే తీసుకోండి అని చెప్తే ఒక కబోర్డ్లోనో బీరువాలోనో అట్లా పెట్టేస్తూ ఉంటే తీసుకొనేస్తారు, వాళ్ళకే దొరుకుతాయి. ఇట్లా అన్నీ అంతే, ఇట్లా ఎన్ని ఖర్చీపులు ఉన్నా కూడా ఇట్లా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తే మనము ఇడిగిపోకున్నట్లు ఉంటాయి. చూడండి ప్లేస్ కూడా అంతే తక్కువ పడతాయి. ఇట్లా బాక్సులు ఉంటాయి కదా, సోప్ బాక్సులు ఇట్లాంటివన్నీ పడేయకోకుండా మనకి యూజ్ అవుతాయి. ఇవి తీసుకొనేసి దీంట్లో పెట్టేసేయాలి. ఇట్లా పెట్టేసుకొనేస్తే మూతేసి మనము కబోర్డ్లో అయినా బీరువాలో అయినా ఇట్లా పెట్టేస్తే వాళ్ళకి చొప్పున కూడా గుర్తుంటుంది. చూడండి ఇట్లా బాక్స్లో పెట్టినాం మనము, తీసుకొని పోండి అంటే తీసుకుంటాం. ఇంకా చూడండి ఫ్రిడ్జ్లో వచ్చేసి ఐస్ అయితే ఎక్కువ కట్టేసింది, చలికాలం కదా అందుకోసం ఐస్ వచ్చేసింది. ఇది మనము ఊరికనే కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది ఇట్లా ఐస్ వస్తే, కరిగించల్లా అట్లంతా అంటే. అట్లా కాకుండా చూసారు కదా అంత గడ్డలు గడ్డలు అతుక్కుపోయింది. ఏదైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలన్నా కానీ ఇదంతా అడ్డం వచ్చేస్తుంది. ఉప్పు తీసుకొనేసి చేతిలో దీనికి అంతా ఇట్లా కొంచెం అంతా మనం రాసేస్తే ఉప్పు, నైస్ ఉప్పు తీసుకొనేసేసి కొద్దిసేపు తర్వాత అంతా గడ్డలు గడ్డలు ఊడొచ్చేస్తుంది. చూడండి మీరే చూడండి. ఇదైతే నేను ఇప్పుడే ఇట్లా పెట్టేస్తున్నాను. చూసారు కదా అంతా పడిపోతుంది, 5 నిమిషాలు కూడా లేదు. మీరు చూడండి కొంచెం సెకండ్లోనే పడిపోతుంది అంతానా. చూడండి ఎంత గడ్డ కట్టిపోయింది. ఏదైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలన్నా కానీ ఇబ్బంది అయిపోతూ ఉంటుంది, ఇవంతా తగిలేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే అంతా గడ్డలు గడ్డలు వచ్చేస్తుంది చూసారు కదా. కొంచెం వీడియో తీయాలంటే ఇక్కడ ఇబ్బంది ఉంది, ప్లేస్ చాలు కదా, అందుకోసమేను ఉప్పు కొద్దిగా అట్లా అనేసి పెట్టేస్తే మనము అంతా ఊడొచ్చేస్తాం. చూసారు కదా, మీరు అంతే ఇలా ట్రై చేయండి. అంతా ఎంతో మనకి ఐస్ కట్టినా కూడా ఫ్రిడ్జ్ కూడా ఆఫ్ చేయలేదు నేను, అట్లే వచ్చేస్తాను అంతా. లేదంటే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేయాల, దాంట్లో ఉండేవంతా చెడిపోతూ ఉంటాయి. ఇంకా నైట్ పూట గురక ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది మనకి, పక్కన వాళ్ళకి గురక వస్తూ ఉంటుంది, సౌండ్ నిద్ర రాకుండా అయిపోతుంది, వాళ్ళకి డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళకంతా సౌండ్ పోతూ ఉంటుంది నైట్ టైము. అట్లా రాకుండా చూడండి గురక శాశ్వతంగా పోవాలంటే మనము యాలకులు తీసుకొనేసి ఒక 4 కొద్దిగా అట్లా కచ్చపచ్చగా దంచేసుకొనేసి ఒక గిన్నె తీసుకొనేసి ఆ గిన్నెలోకి ఒక పెద్ద గ్లాస్ అన్ని నీళ్ళు వేసేసుకొనాల, ఆ యాలకులు వేసేయాల. ఆ యాలకులు నీళ్ళకి వేసేసుకొనేసి స్టవ్ పైన బాగా ఇట్లా కాగపెట్టేసేయాల. మరిగిచ్చేసేస్తే ఇట్లా చూస్తారు కదా బాగా ఉడికిపోతుంది. ఉడికిపోతే ఇప్పుడైతే ఆరిన తర్వాత ఒక గ్లాస్లో స్ట్రైనర్ తీసుకొని వడగట్టేస్తాం. ఇట్లా ఇట్లా వడగట్టేసేసేలా అవంతా తొక్కు అంతా పైన వచ్చేస్తుంది దాంట్లో. ఇవి మాత్రము కొద్దిగా చల్లగైన తర్వాత నైట్ పూట రోజు ఇట్లా తాగేస్తే మనము అన్నం తిని పనుకునేటప్పుడు రోజు ఇట్లా చేస్తా అంటే గురక అనేది రాకుండా అయిపోతూ ఉంటుంది. కొద్ది రోజులు ఇట్లే వాడాల మనము. ఇంకా ఈ బాటిల్ వచ్చేసి ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా చూడండి. ఈ బాటిల్ తీసుకొనేసి మనము ఇట్లా చిన్న బాటిల్ తీసుకొనేసి ఈ ఒకటి స్పూన్ తీసుకొనాల, ఫోర్త్ స్పూను తీసుకొనేసి హీట్ చేసుకొనేసి ఇట్లా అంతా పై భాగంలో వచ్చేసి అంతా ఓల్ పెట్టేసేయాలి. ఇట్లా ఓల్ కుచ్చేసి ఇడిస్తే దీనికి మనకి బాగా యూజ్ అవుతుంది ఇది. ఇట్లా హోల్ కుట్టేసిన తర్వాత ఎన్ని హోల్ అయితే కుట్టేస్తున్నాను కదా, పైన కొద్దిగా ఇట్లా కట్ చేసుకొనేస్తాము చాకు హీట్ చేసుకొనేసి. తర్వాత వచ్చేసి లాస్ట్లో కూడా అంతే అడుగున ఇట్లా కొద్దిగా కట్ చేసుకుందాము. మధ్యలో అది మనకు అవసరం లేదు, పక్కన పెట్టేస్తాము. పైంది లాస్ట్ది కట్ చేసుకున్నాము అది మాత్రం తీసుకోనల్లా. కొద్దిగా రాళ్ళుప్పు తీసేసుకొనేసి అడుగున దాంట్లోకి వేసేయాల, కంపట్ వేసేయాల దాంట్లోకి. ఆ రాళ్ళుప్పులకి కంపట్ వేసేసుకొనేసి మిక్స్ చేసి పెట్టేసుకోనల్లా. ఇది ఉంది కదా పైన అంత హోల్ పెట్టేసి కట్ చేసుకునేది, అది తీసుకొనేసి దానికి అట్లా పెట్టేసేయాల. బాత్రూంలో పెట్టేసుకొనేస్తే మనకి బాగా మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నిమ్మకాయలు చూసారు కదా, ఇవి ఈ నిమ్మకాయలు ఇక్కడ ఇప్పుడు వచ్చేసి 10 రూపాయలు ఒక్క నిమ్మకాయ. నేనైతే ఎక్కడో బయట ఊరు వెళ్తే అక్కడ చూడండి 20 రూపాయలకి 5 నిమ్మకాయలు అట్లా ఇచ్చినారు. బాగా పెద్ద పెద్దగా జామకాయలు ఉన్నట్లున్నాయి, అందుకోసమే తెచ్చుకోయినాను, ఎందుకు పాడవుతాయని చెప్పేసి, ఇంకా చాలా రోజుల దాకా ఉండాలా అని చెప్పేసి నేను ఆయిల్ పెట్టేసి ఇట్లా ఒక డబ్బాలో వేసేస్తాను. డబ్బాలో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎన్ని రోజులైనా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇట్లా పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు, తక్కువ అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడైతే ఒక కాయ 10 రూపాయలు. మీరు కూడా అంతే తక్కువ దొరికినట్టు ఇట్లా చేయండి. ఇదైతే చూడండి ఎండు వచ్చేసింది కదా, ఎండుకంతా ట్యాన్ అయిపోతుంది, అంత డార్క్ అయిపోతుంది మనకి, చేతిలో అయినా పేస్ అయినా అట్లంతానా మెడ అంతానా. ఇది చూడండి కొద్దిగా శనగపిండి, కొద్దిగా పెరుగు, కొద్దిగా నిమ్మకాయ వేసేసి కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేయాల. బాగా మిక్స్ చేసేస్తే మనకి ఎంత ట్యాన్ అయినా కూడా, అంత డార్క్ అయినా కూడా, నెక్కు ఫేసు మనకి హ్యాండ్స్ అంతానా ఇదంతా తీసుకొనేసి అప్పుడప్పుడు వారానికి 2 సార్లు అయినా మనము ఇట్లా పెట్టేస్తా అంటే ప్యాక్ వేసేసుకొనేస్తే కొద్దిసేపు అట్లా స్క్రబ్ చేసేసుకోనాల. చాలా ఇట్లా నొక్కేసి మనము దాన్ని స్క్రబ్ చేయకూడదు, లైట్గా తిక్కేసేయాల, లేదంటే స్కిన్ అంతా డార్క్ అయిపోతుంది మనకి చాలా ఇట్లా నొక్కేసి తిక్కేస్తే మనము. ఇట్లా కాకుండా ఇట్లా చేయండి, లైట్గా ఇట్లా తిక్కేసుకొనేస్తే కొద్దిసేపు ఆరిపోవాలి. బాగా ఆరిన తర్వాత 5 నిమిషాలు ఆరిన తర్వాత కడిగేసుకోండి. ఇప్పుడైతే చూసారు కదా ఎంత గ్లో వచ్చేసిందో ఫేసు. మన ఫంక్షన్కి వెళ్ళే ముందు ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది రోల్ ఉంటుంది కదా, దంచుతూ ఉంటాము, దంచేటప్పుడు ఈ బండ అయితే దెబ్బ తినేస్తుంది, ఇక్కడంతా బిరుకు వచ్చేస్తుంది చూడండి. ఈ బీడింగ్ వేస్తున్నాం కదా, ఇక్కడైతే ఇదంతా ఇట్లా వచ్చేస్తుంది. అట్లా కాకుండా ఒక బట్ట తీసుకొని వేసేసి ఇట్లా నీట్గా మడత పెట్టేసుకోనల్లా. నీట్గా మడత పెట్టేసి తర్వాత ఇదంతా దీనిపైన ఇట్లా దంచుకొనేస్తే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏటివైనా దంచుకుంటూ ఉంటాం కదా, ఇట్లా పెట్టేస్తే ఏం కాదు. డైరెక్ట్ అయితే అట్లా దంచుకోకూడదు మనము. ఇంకా ఇది వచ్చేసి చూడండి ఊరగాయ డబ్బా కదా ఇది. ఊరగాయ అంతా తీసేసుకొనేసి మనము దీంట్లో ఉండేదంతా అయిపోయి ఉంటుంది. ఇది నీట్గా కడుక్కొనేసేయాలి మనము. నీళ్ళు తీసేసుకొనేసి బాగా ఇట్లంతా కడిగేస్తే దీంట్లో ఉండేదంతా కూడా పోతుంది. కానీ అయినా కూడా ఇంకా లోపలంతా రెడ్ రెడ్గానే ఉంటుంది. ఇట్లా కడిగేసుకొనేస్తే కొద్దిగా బయట కూడా అంతే కొద్దిగా నీళ్ళు వేసేస్తే బాగా అవుతుంది. లోపలికి రెడ్ రెడ్గా ఉంటుంది కదా బాటిల్ అంతా పోయలేదు మనం. తర్వాత ఇది పేపర్ తీసుకొనేసేసి ఈ పేపర్ అంతా చింపేసి దీంట్లో వేసేసి నీళ్ళు వేసి బాగా ఇట్లా అదిలిచ్చేసేస్తే ఇది చూడండి ఎంత వైట్గా అయిపోతుంది. ఇది రెడ్ రెడ్గా ఉండేదంతా కూడా ఈ పేపర్ వేసింటాం కదా దాంట్లోనే అంతా వచ్చేస్తుంది. ఇట్లా బాగా అంతా అల్లడిచ్చేసేయాలి. పేపర్ చూడండి నీళ్ళు కొద్దిగా వేసిండే దానికైనా అంతా వచ్చేస్తుంది. దీనిపైన స్టిక్కర్ వచ్చి ఉంటుంది కదా, అది మనం ఎక్కువ కష్టపడే పని లేదు. ఇట్లయితే చేసేస్తే ఈ బాటిల్ అయితే నీట్గా అయిపోతుంది మనకి. చూడండి ఇట్లయితే వచ్చేసింది కదా, ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఇంకా మనం ఎక్కడైనా ఫంక్షన్లకు పార్టీలకు వెళ్తూ ఉంటాము, ఒకరోజు ముందే వెళ్తూ ఉంటాము. మనము పప్పి పిన్నిలు, సేఫ్టీ పిన్నిలు అన్నీ కూడాను ఇట్లా తీసుకొని వేసేసి మనము అంతా పర్సులో అట్లంతా వేసేస్తూ ఉంటాం కదా, హ్యాండ్ బ్యాగ్లు అట్లా తొందరగా దొరికేలేదు. ఇట్లాంటి బాక్స్లో వచ్చింటావి, ఇవి తీసుకొని వేసేసి దీంట్లోకైతే వేసేసుకోవచ్చు మనం. బాక్స్ సేఫ్గా ఉంటాయి. తీసుకొనేసి పప్పి పిన్ని, సేఫ్టీ పిన్ని, లిప్ బామ్ అయినా, లిప్స్టిక్ అయినా, స్టిక్కర్లు అయినా ఇట్లా అన్నీ చిన్న చిన్న బాక్సులు అన్నీ దీంట్లోకి ఇట్లా వేసేసుకొనేసి మనము మూత పెట్టేసుకోవచ్చు. అన్నీ ఒకే దగ్గరే ఉంటాయి కదా. ఇంకా హ్యాండ్ బ్యాగ్ తీసుకొనేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకొనేస్తే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకొని పోయేసి ఇది అన్నీ ఒకే దగ్గరే దొరుకుతాయి. చూడండి, ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. టమాటో తీసేసుకొనేసి మనము ఇక ఎండ ఎక్కువైపోయింది, ఎండ ఎక్కువైపోయేసి స్కిన్ అంతా చాలా అంతా ఎల్లో అయిపోతూ ఉంటుంది కదా, ఎండకంతా నల్లగా అయిపోతూ ఉంటారు అట్లంతా. అట్లా కాకోకుండా చూడండి, రెండు ఉప్పులు కోసేసుకుని ఒక దాంట్లో చక్కెర వేసేయాల, ఒక దాంట్లో కాఫీ పొడి వేసేసుకుని ఒక కప్పులో ఫస్ట్ చక్కెర వేసిండేది తీసుకొనేసి బాగా ఇట్లా స్క్రబ్ చేసేసేయాల. ఫస్ట్ టైం నీట్గా కడుక్కొనేసేయాల ఫేస్కి, ముఖానికి. ఇట్లా చక్కెర వేసిండేది ఎంత బాగా ఇట్లా రుద్దేస్తే మనము చాలా బాగా నీట్గా అయిపోతుంది. అంతా మనకి ఎంత డార్క్ నెక్ అయినా కూడా ఫేస్కి అంతా మచ్చలు ఉంటాయి కదా, పింపుల్స్ వచ్చేసి ఆ మచ్చలైనా ఏంటికైనా కానీ అంతే ఇట్లా చేసేస్తే చాలా బాగా అయిపోతుంది. ఇట్లా తిక్కేస్తా ఉంటే మనము వారంలో ఒక 2 సార్లు అయినా, 2 సార్లు 3 సార్లు అయినా ఇట్లా చేసుకుంటా అంటే మనకి ఫుల్ వైట్ వచ్చేస్తారు. బ్లాక్ ఉండే వాళ్ళు కూడా అంతే బాగా వైట్ వచ్చేస్తూ ఉంటారు ఇట్లా చేస్తే మనము. చూడండి, ఇది కూడా అంతే కాఫీ పొడిది తీసుకునేసి బాగా స్క్రబ్ చేసేసేయాల. స్క్రబ్ చేసేసి తర్వాత ఇది కొద్దిసేపు ఆరబెట్టుకునాల మనము. ఒక 5 నిమిషాలు ఆరిన తర్వాత ఇప్పుడైతే కడిగేసుకున్నాను. ఆరింది కదా, 5 నిమిషాలు అయిపోయింది. చూడండి ఎంత ఫుల్ గ్లో వచ్చేసింది, వైట్ వచ్చేసింది. ఇట్లా ట్రై చేయండి మీరు కూడా. ఎంత కలర్ వచ్చింది చూసారు కదా. ఇట్లా అంతా కీలుల దగ్గర అంతా నల్ల నల్లగా అయిపోయింది, కూడా బాగా వైట్ అయిపోయింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టుకుంటాము సీసాయిల్లో. ఇది అయిపోయింది కదా. దీన్ని కడిగినా కూడా తర్వాత ఏదైనా వేసుకున్నాలంటే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఎంత కడిగి పెట్టినా కూడాను చూడండి, విమ్ లిక్విడ్ కూడా వేసేస్తా ఉన్నాను నేను దీంట్లోకి, అయినా కూడా స్మెల్ వచ్చేస్తూ ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన్నాం కదా, అందుకోసం వేరే ఏది వేసినా చూడ అదంతా వాసన వచ్చేస్తూ ఉంటుంది అట్లంతా. అట్లా కాకోకుండా మనము చూడండి ఒక బట్ట తీసుకొనేసి నీట్గా తేమంతా తుడిచేసి దానికి ఇదైతే నీట్గా తుడుచుకొనేసి అగ్గుపెట్టి ఉంటుంది కదా, అగ్గుపెట్టి గీసేసి దాంట్లోకి వేసేయాల. వేసేసి మూత పెట్టేసేయాల మనము. దాని స్మెల్కి ఆ స్మెల్ అంతా రాకుండా అయిపోతుంది. 2 వేస్తున్నాను నేను. ఇప్పుడైతే స్మెల్ రాకుండా అవుతుంది మూత తీసేస్తే. చూడండి, మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఇంకా మనము పచ్చి శనగపప్పు తెచ్చింటాము, పచ్చి శనగబేళ్ళు అంటాం కదా, అవి తీసుకొచ్చేసింటాము. ఇవి పచ్చి పచ్చిగా ఉండేదానికి తొందరగా అయితే పుచ్చిపోతూ ఉంటాయి, పురుగులు పట్టేస్తూ ఉంటాయి. అట్లా కాకుండా దీంట్లోకి మనము బిర్యానీ ఆకు వేసేయాలి. బిర్యానీ ఆకు వేసేసి మూత పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా ఉంటాయి, పురుగు అనేది పట్టుకోకుండా అవుతాయి. ఇంకా బెల్లం వచ్చేసి బయట పెట్టేస్తే అంతా కరగినట్లు అయిపోతుంది, అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది.
నీరు నీరు అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా ఒక సీసా అయినా లేదంటే ఒకటి ప్లాస్టిక్ డబ్బా అయినా కూడా తీసేసుకొనేసి దాంట్లోకి అంతా వేసుకొని అలా బయట పెట్టేస్తా అంటే ఇట్లా అంతా అయిపోతూ ఉంటుంది కదా, కలర్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. దీన్నే తీసుకొనేసేసి మనము ఒక దాంట్లో వేసేసుకొనేసి బాక్స్లో డబ్బాల్లో ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోనాల. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా ఇదే కలరే ఉంటుంది, కరిగేది కూడా లేదు. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు వాడుకొనొచ్చు. చాలా మంచి యూస్ఫుల్ టిప్స్. చూడండి, బయట పెడితే అంత వేస్ట్ అయిపోతుంది, చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే. ఇంకా మనము చట్నీ అయినా ఇట్లా చట్నీ మనం ఎక్కువ మిగిలి ఉంటుంది కదా తిరుగు రోజుది, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంటాము. మనము డైరెక్ట్ దీన్ని స్టవ్లో హీట్ చేయకూడదు, లేదంటే అట్లే డైరెక్ట్ తినకూడదు. డైరెక్ట్ అట్లే తినేస్తే సలవ ఎక్కువైపోయి ఉంటుంది కదా, మనకు జలుబు చేసేది గొంతు నొప్పి అట్లంతా వస్తూ ఉంటుంది. ఒక గిన్నె తీసుకొనేసి గిన్నెలో నీళ్ళు పెట్టేసుకొని స్టవ్ అంటించుకొని స్టవ్ పైన పెట్టేయాల. దీంతో డబుల్ బాయిల్ చేసుకొనల్లా. చూడండి, డైరెక్ట్గా ఇట్లా హీట్ చేసుకోకుండా ఈ నీళ్ళు కాగుతూ ఉంటాయి కదా, ఆ నీళ్ళకి ఇట్లా చట్నీ పెట్టేసుకొని ఒక స్పూన్ తీసుకొని మనం ఇట్లా మిక్స్ చేసేస్తూ ఉంటే బాగా అంతా మిక్స్ అయిపోతుంది. ఇట్లా వేడి కొద్దిగా ఇట్లా వేడి చేసేసుకొనేసి తర్వాత అయితే తినొచ్చు మనము. అట్లే మాత్రం తినకూడదు, మనము డైరెక్ట్ తినకూడదు. డైరెక్ట్ అట్లే అంతా ఏం చేసి హీట్ చేసి అట్లా తినకూడదు, అంతా మాడిపోతుంది అడగనంతాన, బాగుండే స్మెల్ కూడా చాలా టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకే ఇట్లా డబుల్ బాయిల్లో మనం హీట్ చేసుకొనేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా సూపర్గా ఉంటుంది ఇట్లా చేసుకొని వస్తే మిగిలిపోయిండేది ఫ్రిడ్జ్లో పెట్టినది. ఇంకా కలంగరకాయ తెచ్చింటాం కదా, దీన్ని మనము ఎక్కువ పెద్దకాయ తీసుకొచ్చేసింటాము, మనం తక్కువ మంది ఉంటాం ఇంట్లో, అంతా కట్ చేసుకొనేసి తింటా ఉంటాము, ఎక్కువ మిగిలిపోతూ ఉంటుంది కదా. మనము అట్లే పెట్టేస్తే కట్ చేసుకొనేసి చూడండి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే అవుతాయి ఇవి. ఎక్కువ తినుకోకుండా ఇంకా మిగిలిపోయి ఉంటాయి, మనం అట్లే పెట్టేస్తూ ఉంటే వేస్ట్ అయిపోతాయి. అట్లా కాకోకుండా ఫ్రిడ్జ్లో కూడాను డైరెక్ట్ పెట్టేయకూడదు మనం అట్లేను. ఇది ఇట్లా ఉప్పులైతే కట్ చేసుకొనేస్తున్నాం అన్నీ. చూడండి ఇన్ని కాయలు ఉన్నాయి కదా, తర్వాత ఇది వేస్ట్ అవుతుంది కదా, అందుకే ఇట్లా ఒకటి కవర్ తీసేసుకుని సిల్వర్ కవర్ ఉంటుంది, లేదంటే సిల్వర్ కవర్ లేదంటే ప్లాస్టిక్ కవర్ ఉన్నా పర్లేదు, వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.